ఇదంతా ఏంటి అని మీరు చూస్తున్నారు కదా, ఈ డొక్కులు, ఈ యొక్క కట్టింగ్స్, ఇవన్నీ కూడా బాక్సులు. దేవుడు ఈ యొక్క మన్య ప్రాంతంలో ఈ యొక్క గిరిజన తెగల మధ్య పరిచర్య చేయటానికి సుందరమైన స్థలాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క స్థలం వైశాల్యం 2 ఎకరాలు. ఈ 2 ఎకరాల్లో ఉన్నటువంటి స్థలంలో ఈ యొక్క ఆర్ఫన్ హోమ్ నిర్మించటానికి తలపెట్టి ఉన్నాం. ఈ మహోత్తరమైనటువంటి అనాథ శరణాలయం నిర్మాణం కొరకు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీ అమూల్యమైన సహాయ సహకారాలను అందించాలని మీరు మీ స్నేహితులకు తెలియచేసి ఈ యొక్క అనాథ శరణాలయం నిర్మాణంలో వారిని కూడా పాలిభాగస్తులుగా చేయాలని మిమ్మును సవినయంగా ప్రభు పేరట కోరుతున్నాను. ప్రియమైన ఆత్మీయులందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఇదంతా ఏంటి అని మీరు చూస్తున్నారు కదా, ఈ డొక్కులు, ఈ యొక్క కట్టింగ్స్, ఇవన్నీ కూడా బాక్సులు. ఇవేంటనంటే దేవుడు ఈ యొక్క పరిచర్య కొరకు మన యొక్క టచ్ ట్రైబల్ ఆలివ్ చిల్డ్రన్ హోమ్లో ఉన్నటువంటి పిల్లలు వారి కొరకు భవిష్యత్తులో ఒక మంచి హోమ్ నిర్మించాలని దేవుడు నాకు రివీల్ చేసినటువంటి, తెలియపరిచినటువంటి విషయాన్ని ఈ యొక్క బాక్స్ రూపంలో ఆ యొక్క హోమ్ డిజైన్ చేస్తూ ఉన్నాను. ఆ యొక్క హోమ్ డిజైన్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది ఏంటి దేవుడు ఇచ్చినటువంటి దర్శనం, ఆయన ఇచ్చినటువంటి భారం. ఈ యొక్క మన్య ప్రాంతంలో ఉన్నటువంటి అనాథ బిడ్డల కొరకు ఒక మంచి హోమ్ను నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. ఆ యొక్క హోమ్ కొరకే ఈ యొక్క అట్టుల రూపంలో ఒక నమూనా తయారు చేసి రెడీ చేయాలని అనుకుంటున్నాం. ఈ యొక్క పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి.
దేవుడు మిమ్మును తన మహిమైశ్వర్యములో, తన కృపలో భద్రపరిచి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించి వర్ధిల్లింపచేయునుగాక. Amen. God bless you all.